మా యాత్ర చార్ధామ్ యాత్ర. 33 డేస్ చార్ధామ్ ట్రావెల్ ట్రిప్లో సెవెంత్ డే మేము వచ్చేసాం త్రివేణి సంగమం. త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్, అలహాబాద్. గంగా, యమున, సరస్వతి మూడు నదుల కలియకే ఈ త్రివేణి సంగమం. త్రివేణి సంగమంలో తెలుసుకోవాల్సినవి మూడు విషయాలు. ఫస్ట్ వన్ గంగ పూజ. ఇక్కడ పూజ చేసిన గంగ మన ఇంటికి తీసుకువెళ్ళి మన పూజ గదిలోని పెట్టి గంగని మనం పూజ చేసుకోవాలి ప్రతిరోజు. ఆ గంగ ఎన్ని ఇయర్స్ అయినా సరే మీకు అసలు పాడవదండి. ఎలా తీసుకెళ్ళిన గంగ అలాగే చాలా క్లీన్గా, ఫ్రెష్గా అలానే ఉంటుంది. మీకు ఎన్ని ఇయర్స్ తర్వాత అయినా సరే గంగ అసలు పాడవదు. అదే ఈ త్రివేణి సంగమం యొక్క గంగ స్పెషల్. ఎప్పుడైనా మనకి ఇంట్లో ఏదైనా మైలు కానీ ఏదైనా గ్రహణం అలాంటివి వచ్చినప్పుడు ఈ గంగ చల్లుకుంటే చాలా శాంతి జరుగుతుందని ఒక నమ్మకం. గంగ యొక్క విశేషం ఇది. సెకండ్ వన్ వివాహం. వివాహం భార్యాభర్తలు ఇక్కడ ఈ త్రివేణి సంగమంలో సెకండ్ టైం మ్యారేజ్ చేసుకుంటారు. మనం ఫస్ట్ ఎలా అయితే అయ్యిందో సేమ్ అదే విధంగానే సేమ్ తాళి కట్టడం, దండలు మార్చుకోవడం అన్నీ కూడా సేమ్ యాస్టీస్ మ్యారేజ్ అంతా అలానే జరుగుతుంది.
అది హారతి అందులో పడిపోయా. మీరు కొంచెం సరిగ్గా వేయాలి. ఆ ఆకు ఉంది, ఆకు బాగానే పెడితే ఇలా పెట్టారు, అది నీటిలో పడిపోయింది.
ఇందులో స్పెషల్ ఏంటంటే భర్త ఒళ్ళో భార్య కూర్చుంటుంది.
ఇలా పెడతారు అది ఇలా ఇలా వేద్దాం, నీటిలోకి వెళ్ళిపోయింది.
భర్త చక్కగా నీట్గా జడ వేసి పువ్వులు కూడా అలంకరిస్తారు. అదొక స్పెషల్ ఇక్కడ. ఆ లాస్ట్లోని ఆ హెయిర్ అన్నది కట్ చేసి మనకి గంగలోని కలపాలండి. అలా చేస్తే యాక్చువల్గా హెయిర్ అన్నది వాటర్లో వేస్తే పైకి తేలుతుంది కదా, కానీ ఇక్కడ మటుకు అలా అయితే జరగదు. వాటర్లోని మునిగిపోద్ది మీరు హెయిర్ వేస్తే. అదొక నమ్మకం ఇక్కడ చాలా స్పెషల్ అండి. ఇలా పెళ్లి చేసుకోవడం వల్ల దంపతులకి చాలా మంచిది. ఎటువంటి గొడవలు లేకుండా హ్యాపీగా ఉంటారని ఒక నమ్మకం. థర్డ్ వన్ పిండ ప్రదానం. త్రివేణిలో ముఖ్య ఘట్టం ఈ పిండ ప్రదానం. చనిపోయిన పెద్దవాళ్ళకి ఇక్కడ పిండ ప్రదానం చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆత్మ శాంతి కలిగి మోక్షం కలుగుతుందని ఒక నమ్మకం అండి. ఇదండి ఈ 3 ఇంపార్టెంట్ థింగ్స్: గంగ పూజ, వివాహం, పెళ్లి వేడుక, పిండ ప్రదానం.